ఒక వెబ్సైట్ క్రియేట్ చేయాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. చాలా విషయాలు అంటే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ తెలిసి ఉండటం దగ్గర నుంచి హోస్టింగ్ ప్లాన్స్ కావచ్చు, అలాగే ఎప్పటికప్పుడు డేటాబేస్లు బ్యాకప్ తీయడం, అలాగే పేజెస్లో అంటే ఏమేమి కంటెంట్ ఉండాలి, మెనూస్ క్రియేషన్, ఇలాగ చాలా విషయాలు ఒక వెబ్సైట్ క్రియేట్ చేయాలంటే కనుక అవసరం అవుతుంటాయి. సో చాలామంది ఒక వెబ్సైట్ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, అలాగే ప్రొఫెషనల్స్ కావచ్చు, తమకు కావాల్సిన వెబ్సైట్స్ క్రియేట్ చేయడానికి థర్డ్ పార్టీ పర్సన్స్ మీద డిపెండ్ అయ్యే పరిస్థితుల్లో ఈరోజు abisclassroom.com అనే వెబ్సైట్ని కేవలం 11 ఏళ్ల ఒక కుర్రాడు తయారు చేశాడంటే కనుక, అది కూడా 5th class చదువుతున్న పిల్లాడు క్రియేట్ చేశాడంటే కనుక డెఫినెట్గా చాలా వండర్ఫుల్ విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది ఇళ్లల్లో పేరెంట్స్ ట్యాబ్లెట్స్, పీసీస్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు, కానీ అంటే పిల్లల్ని ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో ప్రొవైడ్ చేస్తున్నారే కానీ చాలామంది పేరెంట్స్కి అవగాహన లేకపోవటం వలన, వాళ్ళని ఎలా గైడ్ చేయాలో తెలియకపోవటం వలన కేవలం వాళ్ళకి కావాల్సిన ట్యాబ్లెట్స్ అలాగే పీసీస్ లాంటివి కొనిపెట్టేసేసి ఊరుకుంటూ ఉంటున్నారు. అంటే వాళ్ళని ఏ డైరెక్షన్లో గైడ్ చేయాలో తెలియకపోవడం వలన ఇలా జరుగుతుంది. అదే మనకి శివగుప్తా గారి విషయంలో వచ్చేటప్పటికి ఆయన గైడెన్స్ అనేది యాజ్ ఏ పేరెంట్గా వచ్చేటప్పటికి ఆయనకి టెక్నాలజీ మీద ఎప్పుడో సుదీర్ఘకాలంగా అనుభవం ఉంటా ఉంటాం. సో దాంతో తన పిల్లవాడిని గైడ్ చేసిన విధానం డెఫినెట్గా ఒక వండర్ఫుల్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవచ్చు. ఈరోజు 5th class చదువుతున్న కుర్రాడు ఒక ASP.NET ద్వారా ఒక ప్రొఫెషనల్ వెబ్సైట్ని క్రియేట్ చేశాడంటే కనుక డెఫినెట్గా ఇది మీడియాకి దృష్టికి తప్పనిసరిగా రావాల్సిన విషయం. అలాగే మిగతా పీపుల్ కూడా మిగతా వాళ్ళ పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి దీని ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకోవచ్చు. Abhisclassroom.com అనే సైట్ విషయానికి వస్తే కనుక ASP.NETలో తను క్రియేట్ చేసిన విధానం కావచ్చు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ థాట్ రావడం, plus at the same time different different స్కూల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ దాంట్లో పొందుపరచాలని చెప్పేసి అనుకోవడం అన్నది డెఫినెట్గా ఒక ఇన్నోవేటివ్ కాన్సెప్ట్. అది కూడా ఒక స్టూడెంట్, ఒక చిన్న కుర్రవాడిగా ఏమాత్రం టెక్నికల్ స్కిల్స్ కూడా ఉండని సందర్భంలో డెఫినెట్గా వండర్ఫుల్ విషయం. ఇక్కడ మనకి చూస్తే కనుక అభిని పర్సనల్గా చాలా ఎంకరేజ్ చేయాలి. నేను తనని వ్యక్తిగతంగా కలవటం జరిగింది. సో అతను డౌట్స్ అడిగే విషయం అంటే నేను పర్సనల్గా కలిసినప్పుడు ప్రతి మైన్యూట్ థింగ్ను కూడా అతను ఎంత అబ్జర్వ్ చేస్తున్నాడు అన్న దాన్ని నేను దగ్గర గమనించడం జరిగింది. ఏదన్నా డౌట్ ఉంటే కనుక నిర్మోహమాటంగా అడగటం, అంటే చిన్న పెద్ద తేడా ఈ టైప్ ఆఫ్ ఏమీ లేకుండా సింపుల్గా తనకు ఒక డౌట్ వచ్చింది, సో తను దాన్ని క్లారిఫై చేసుకోవాలనుకుంటున్నాడు. సో సింపుల్గా క్లారిఫై చేసుకునే విధానం, ఆ ఉత్సుకత అనేది డెఫినెట్గా పిల్లలకు ఉండాల్సి ఉంటుంది. దాన్ని పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఖచ్చితంగా abisclassroom.com అనే సైటు అందరికీ నచ్చుతుందని చెప్పేసి అని ఫస్ట్ ఆఫ్ ఆల్ సైట్ పరంగా పక్కన పెడితే కనుక అలాంటి గిఫ్టెడ్ కిడ్ని పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలని చెప్పేసి అని ముందు ముందు అతను అద్భుతమైన ఉజ్వలమైన భవిష్యత్తుని పొందుతాడని చెప్పేసి అని అనుకుంటూ ఆశిస్తూ thank you very much.